ఎంతో టేస్టీ అండ్ హెల్దీ అయిన గోధుమ పిండితో gavvalu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. అండ్ ఇక్కడ నేను మైదా పిండి అస్సలు యూస్ చేయలేదు అండ్ ఆల్సో షుగర్ని కూడా యూస్ చేయకుండా క్విక్ అండ్ ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో డీటెయిల్గా వీడియోలో చూపించబోతున్నాను. ముందుగా టూ కప్స్ గోధుమ పిండిలో వన్ టీ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే దాంతోపాటు ఒక హాఫ్ కప్ వరకు ఈ బొంబాయి రవ్వ అంటే ఉప్మా రవ్వని అలా యాడ్ చేసేసుకున్నాను. ఈ బొంబాయి రవ్వ యాడ్ చేసుకోవడం వల్ల క్రిస్పీగా వస్తాయి. అండ్ వేడి వేడి నెయ్యిని ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. నెయ్యికి బదులు బటర్ ఆరెల్స్ నూనెని కూడా వేడి చేసుకొని ఇందులో యాడ్ చేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అలాగే ఈ gavvalu అనేది గుల్ల గుల్లగా వస్తాయి. ఫస్ట్ అదంతా మిక్స్ చేసేసుకొని మనకు చపాతీ పిండి కన్నా కొంచెం గట్టిగానే ఈ పిండిని వాటర్ని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకొని బాగా ప్రెస్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ వరకు రెస్ట్ ఇవ్వాలి. టెన్ మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి గోధుమ పిండి బాగా ప్రెస్ చేసుకొని ఇలా చిన్న చిన్న ఉండల్లాగా చుట్టుకోవాలి. మనము అన్నీ ఈవెన్గా రోల్ చేసుకుంటే మనకు ఆయిల్లోకి వెళ్ళి తీసేటప్పుడు కూడా అన్నీ ఒకే షేప్లో వస్తాయి. నేను ఇక్కడ గవ్వల మిషన్ లేదు కాబట్టి నేను ఇలా పూరీలు తీసే దాంట్లో ఇలా రోస్ట్ రోల్ చేసేసుకుంటున్నాను. ఈజీ అండ్ క్విక్గా అయిపోతుంది మనకి. సేమ్ మనకు గవ్వల మిషన్తో ఎలా అయితే చేస్తామో దీంతో కూడా అలా ఈజీగా చేసేసుకోవచ్చు. మెయిన్గా ఏంటి అని అంటే ఈ గోళీలన్నీ ఒక్క షేప్లో చేసుకుంటే మనకు గవ్వలన్నీ ఈవెన్గా వేగుతాయి ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకున్నప్పుడు. చూసారు కదా, సింపుల్గా ఇలా ఉండల్ని మనం ప్రెస్ చేసేసుకొని ఒక్కసారి రోల్ చేసేసుకుంటే gavvalu అనేవి రెడీ అయిపోతున్నాయి. ఇలా మనము అన్నీ ఒకదాని తర్వాత ఒకటి gavvalu ప్రిపేర్ చేసుకొని ఫస్ట్ పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడేంత ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్ టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న వీటిని యాడ్ చేసుకొని మనకు లో టు మీడియం ఫ్లేమ్లోనే కలుపుతూ వేయించుకోవాలి. మనం ఒక్కసారి వేసిన వెంటనే కలిపేస్తే అవి చిదిరిపోతాయి. సో ఒక రెండు నిమిషాలు దాన్ని వదిలేసేయాలి. వన్స్ మనకి వాటర్ బబుల్స్ అనేవి కొద్దిగా తగ్గుతున్నాయి అనే టైంలో అప్పుడు స్పూన్ పెట్టి కొంచెం కలపాలి. ఇలా మనం కలుపుతూ వేయించుకుంటే లోపల దాకా వేగుతాయి. అదే మనం హై ఫ్లేమ్లో వేయించేసుకుంటే బయట గోల్డెన్ బ్రౌన్ వస్తుంది కానీ లోపల మొత్తం పచ్చి పచ్చిగా ఉండి తొందరగా పాడైపోతాయి. ఎప్పుడైనా కానీ మనం ఇవి చిన్న చిన్నగా చేసేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటే మనకు లోపల వరకు కుక్ అవుతాయి. మనకు ఈ gavvalu కొంచెం గోల్డెన్ బ్రౌన్ రాగానే లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకొని మనము ఈ గవ్వల్ని పక్కన పెట్టేసుకోవాలి.
గవ్వలన్నీ వేయించుకున్న తర్వాత బెల్లం పాకం కోసం ఇప్పుడు ఒక కప్పు తురిమిన బెల్లాన్ని ప్యాన్లో యాడ్ చేసుకుంటున్నాను. ఇది మెల్ట్ అవ్వడానికి ఒక హాఫ్ కప్ వరకు వాటర్ని యాడ్ చేస్తున్నాను. మనకు బెల్లం పాకం వచ్చేంత వరకు కలుపుతూనే మనం పాకాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. వన్స్ పర్ఫెక్ట్ పాకం రావాలి అంటే ఇప్పుడు మనం వాటర్లో ఈ వాటర్ని వేసినప్పుడు, బెల్లం నీళ్ళు వేసినప్పుడు డిజాల్వ్ అయిపోతే మనకు పాకం ఇంకా రానట్టుగా. అలా కాకుండా మనకు వాటర్లో ఇది యాడ్ చేసుకున్నప్పుడు ఒక ముద్దలాగా కనిపిస్తే మనకు ఈ బెల్లం పాకం అనేది రెడీ అయినట్టు. ఇలా బెల్లం పాకం రెడీ అవ్వగానే మనం ముందుగా వేయించి పెట్టుకున్న వీటిని ఆ బెల్లం పాకంలో వేసుకొని కలుపుతూ ఉండాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ బెల్లం పాకంలో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న గవ్వల్ని యాడ్ చేసుకొని ఒక వన్ మినిట్ కలిపి పక్కన పెట్టేసుకోవాలి. ఎక్కువగా కలిపేస్తే పైన ఒక లేయర్ లాగా ఫామ్ అయిపోతుంది. సో అందుకోసమని ఒకసారి కలిపి పక్కకు పెట్టేసుకోవాలి. ఒకసారి ఇలా బెల్లం పాకంకి మొత్తం గవ్వల్ని అంటించిన తర్వాత కలిపేసుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ రెస్ట్ ఇచ్చేస్తే మనకు ఈ బెల్లం పాకం అనేది గవ్వలన్నిటికీ సరిగ్గా సరిపోతుంది. అలా రెస్ట్ ఇచ్చిన తర్వాత మనం ఇది ఒక ఎయిర్ టైట్ బాక్స్లలో స్టోర్ చేసేసుకుంటే మనకు ఈజీగా వన్ టూ వీక్స్ అయినా కానీ ఫ్రెష్గా ఉంటాయి. చూసారు కదా, టెన్ మినిట్స్ రెస్ట్ ఇచ్చేసరికంటే ఇలా టైట్గా అతుక్కుంది. ఇప్పుడు మెల్లిమెల్లిగా చేతితో ఒక్కొక్కటి విడదీసేసుకొని మనము ఒక బాక్స్లోకి షిఫ్ట్ చేసేసుకుంటే పిల్లలు అడిగినప్పుడల్లా స్వీట్ క్రేవింగ్స్కి ఇది పర్ఫెక్ట్గా సరిపోతుంది. Healthy and tasty food and quick and ఈజీగా అయిపోతుంది. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel RavaliSumith. Thank you for watching till the end. And చూసారు కదా ఎంత గుల్లగుల్లగా అయిందో, మీకు విరిచి కూడా చూపిస్తున్నాను. Thank you for watching.